అందరికీ నమస్కారం. నిన్నటి దినమున అనంతపురంలో నిరుద్యోగ చైతన్య యాత్ర పేరుతోటి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత అంతా ఏకమై గత ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలను ఈ ఐదు సంవత్సరాల కాలంలో అమలు చేయకోకుండా పదమూడు వందల నలభై ఐదు మంది నిరుద్యోగులను ఈ వైసీపీ ప్రభుత్వం పొట్టన పెట్టుకున్నది. ఒక్క మెగా డిఎస్సి కానీ, జాబ్ క్యాలెండర్ కానీ, లేకపోతే ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి పోస్టులు భర్తీలో కానీ, ఈ రాష్ట్రంలో ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి రెండు లక్షల ముప్పై ఆరు వేల పోస్టుల భర్తీలో కానీ ఈ ప్రభుత్వం ఏమాత్రం కూడా ఆ వైపున అడుగులు వేసి నోటిఫికేషన్స్ జారీ చేసినటువంటి దాఖలాలు లేవు. దీని కారణంగా ఐదు సంవత్సరాల్లో నిరుద్యోగ యువతి యువకులు అనేక రకాల ఇబ్బందులు పడ్డారు. దాని కారణంగానే కోచింగ్ సెంటర్ల నుంచి ఇంటికి వెళ్ళలేక, ఇంటికి వెళ్ళే తల్లిదండ్రులకు సమాధానం చెప్పలేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి చరిత్ర ఈరోజు రాష్ట్రంలో ఉంది. ఈ దేశంలో అత్యంత నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే. అది జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ఈ ఐదేళ్లలో జరిగినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు మేము సిద్ధం సంసిద్ధం అని చెప్పి ఇవాళ ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. నిరుద్యోగులు కూడా సిద్ధమయ్యారు. జగన్మోహన్ రెడ్డి ఈ ఐదేళ్ల కాలంలో నిరుద్యోగులు చేసినటువంటిది శూన్యం. మాకు ఉద్యోగాలు లేవు, నోటిఫికేషన్స్ లేవు, మా బాగోగుల్ని చూస్తారని చెప్పి నేను విన్నాను, నేను ఉన్నానని చెప్పి నమ్మగలిగినటువంటి చిలక పలుకులు ఇవాళ మా ఉరితాళ్లకు మెడలు ఎలాడేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అందుకనే మేము కూడా సిద్ధమవుతా ఉన్నాం నిన్ను ఇంటికి పంపించడానికి. రానున్నటువంటి ఎన్నికల్లో, రేపు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో నీకు ఇంటికి పంపించేటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళ ఆత్మ ఘోషించేటువంటి పరిస్థితుల్లో నీవు పరిపాలన చేశావు. ఇవాళ పెళ్ళిళ్ళు కానటువంటి నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు ఈ రాష్ట్రంలో, ఇంటికి వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ప్రత్యేక హోదాకు సంబంధించినటువంటి విషయం కూడా ఈ సందర్భంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాకు ఇరవై ఐదు ఎంపీలు ఇస్తే ఈ కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి నేను ప్రత్యేక హోదా సాధిస్తానని చెప్పి చివరికి ప్యాకేజీలు తీసుకొని ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ఐదు కోట్ల మంది ప్రజానీకం యొక్క హక్కులని నరేంద్ర మోడీకి తాకట్టు పెట్టినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేశారు. కడపకు వాళ్ళు చేసినటువంటి శంకుస్థాపన రాళ్ళు ఇవాళ నిరుద్యోగులకు సమాధి రాళ్ళుగా ఎక్కిరిస్తా ఉన్నాయి. ఇవాళ ఏవి కూడా కొత్త ఫ్యాక్టరీలు కానీ, ప్రైవేట్ రంగంలో కానీ, ప్రభుత్వ రంగంలో కానీ ఏ ఒక్క ఫ్యాక్టరీని తీసుకొని వచ్చి నిరుద్యోగ యువతి యువకులకు మేము ఈ ఉపాధి కల్పించామనేటువంటి స్పష్టమైనటువంటి హామీ కానీ ప్రకటన కానీ ఎలక్షన్స్ లో చేయలేదు. మరొకసారి నిరుద్యోగులు మోసం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు సంసిద్ధమయ్యారు కాబట్టి మేము కూడా నిన్ను ఓడగొట్టడానికి సంసిద్ధమని చెప్పి ఓ యాత్ర ఇవాళ నిరుద్యోగ చైతన్య యాత్ర పేరుతోటి రాష్ట్రం అంతా ఇరవై ఆరు జిల్లాల్లో కూడుకొని తిరుగుతూ ఉన్నారు. రేపు ఉదయం పదకొండు గంటలకు కడప నగరంలోకి కర్నూలు మీదుగా ఆళ్లగడ్డ నుంచి మైదుకూరు నుంచి కడపకు చేరుకుంటా ఉంది. ఈ సందర్భంగా నిరుద్యోగ యువతి యువకులు, ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, నిరుద్యోగులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.